నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో అంటే హార్డ్లీ ఒక్క నెల రోజుల క్రితము ఆటలమ్మ chicken pox అనే చిన్నపిల్లలు మనం చూస్తుంటాం. అది పెద్దవాళ్ళల్లో రాకుండా ఒక వ్యాక్సిన్ వచ్చింది. ఆ వ్యాక్సిన్ గురించి మీ ఇవాళ మనం మాట్లాడదాం. సో మామూలుగా చిన్నపిల్లల్లో chicken pox అంటారు, తెలుగులో ఆటలమ్మ, అమ్మవారు, ఇట్లా రకరకాల పేర్లు అంటూ ఉంటారు. సో అది ఎలా వస్తుందంటే మీకు కామన్గా మీరు చూసే ఉంటారు. సడన్గా పిల్లలకి ఒక్క రెండు రోజులు జ్వరం వచ్చి జ్వరం తగ్గంగానే ఒళ్ళంతా ఎస్పెషల్లీ ముందు స్టార్ట్ అయ్యేది ఛాతీ మీద పొట్ట భాగంలో చిన్న చిన్న నీటి బుడగల్లాగా స్టార్ట్ అవుతుంది. నీటి బుడగల్లాగా మొదలై అది శరీరం అంతా పాకుతుంది. ఒక్కొక్కసారి మొహం మీద కూడా వస్తుంది. అలా వచ్చిన తర్వాత అది మూడు నాలుగు రోజులు ఉన్న తర్వాత అది ఆ నీటి బుడగలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండిపోయినట్టుగా అయిపోయి మెల్లగా అవి బాగా దురద పెట్టడం మొదలవుతాయి. ఆ తర్వాత అది తనకు తాను తగ్గిపోతుంది. ఇది ఒకళ్ళకి వచ్చిందంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురికి ఇలా వచ్చే అవకాశం ఉన్నది. మామూలుగా చలికాలం ఆ చివరిలో ఉండగా ఇవి పిల్లలు రావడం మనం చాలా కామన్గా చూస్తుంటాం. ఇది చాలా పిల్లల్లో చాలా మనం కామన్గా చూస్తుంటాం. అది వచ్చి తగ్గిపోతుంది, సీరియస్ ప్రాబ్లమ్స్ కూడా కాజ్ చేయదు. కానీ ఇది చిన్నప్పుడు ఎప్పుడైతే మనుషులకు వచ్చిన తర్వాత అది శరీరం వదిలిపోదు. ఏం చేస్తుందంటే ఆ నరాల్లో ఎస్పెషల్లీ ఇప్పుడు ఒక నరం ఉందనుకోండి, అది వెన్నుపూస నుంచి మొదలవుతాయి, కొన్ని మెదడు నుంచి మొదలవుతాయి. సో అక్కడ ఆ నరం యొక్క మూలంలో రూట్లో ఎక్కడైతే ఉందో అది అలాగా ఉండిపోతుంది అనమాట. సో అది కొన్ని సంవత్సరాల పాటు ఉండిపోతుంది. యాభై అరవై అంటే ఇప్పుడు ఈ పదేళ్లకో ఎంతకో వచ్చిందనుకోండి, ఒక ముప్పై నలభై ఏళ్ల పాటు అది అలాగ నరాల్లో ఉండిపోయి యాభై ఏళ్ల వయసు దాటిన తర్వాత సడన్గా అది మళ్ళీ బయటకు వస్తుంది. వచ్చి ఏం చేస్తుంది మళ్ళీ అంటే ఇలా ఒళ్ళంతా పొక్కుల్లాగా రాదు, కానీ ఒక నరాన్ని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది. ఆ నరం యొక్క డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో అదంతా కూడా పొక్కుల్లాగా వచ్చి అది ఇంకా ఎలాగొస్తుందంటే పెద్దవాళ్ళల్లో యాభై ఏళ్ళు దాటిన వాళ్ళలో ఇంకా మోర్ కామన్ అంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఇంకా కామన్గా చూస్తుంటాం. వాళ్ళకి ఎలా మొదలవుతుంది అసలు ఇది రాకముందే ఒక ఒక మూడు నాలుగు రోజుల ముందు నుంచి చర్మం అంతా మంట పెట్టడం మొదలవుతుంది. యూజువల్లీ ఇది ఒక పక్క శరీరంలో మొదలవుతుంది. మెడ నుంచి పొట్ట పై భాగం వరకు కూడా, అంటే ముఖ్యంగా ఛాతీకి అటు ఇటుగా ఇవి ఎక్కువగా కామన్గా చూస్తుంటాం. అది వీపు నుంచి మొదలవుతుంది, వెనక నుంచి మొదలై ఇట్లా ముందు దాకా వస్తుంది. చర్మంలో ఇట్లా ఒక అర్ధచంద్రాకారంలో ఎట్లా ఇట్లా ఇలా చుట్టూ ఒక ఏదో ఒక పక్క కామన్గా అలా మొదలవుతుంది. చర్మం అంతా విపరీతమైన మంటతో స్టార్ట్ అవుతుంది. సో రెండు మూడు రోజులు మంట ఉంటుంది. ఆ మంట తర్వాత అప్పుడు పొక్కులు రావడం మొదలవుతాయి. పొక్కులు ఒక్క చెప్పినట్టుగా శరీరంలో ఈ మధ్య భాగాన్ని క్రాస్ చేయవు, ఇటు కానీ ఇటు కానీ ఉంటాయి. ఒక అర్ధచంద్రాకారంలో పొక్కుల్లాగా వస్తాయి. అది ఇప్పుడు ఎక్కువ రేపు సేపు ఉంటుంది, వారం రోజులు పది రోజుల దాకా మంట ఉంటుంది. ఆ పొక్కులు ఉంటాయి. పొక్కులు తనంత తానే తగ్గిపోతాయి. కానీ తగ్గిన తర్వాత కూడా ఈ చర్మం మంట పెట్టడము, విపరీతమైనటువంటి సూదులతో గుచ్చినట్టుగా ఉండడము, నొప్పి ఉండటము, ఇట్లాంటిది నెలలు సంవత్సరాల పాటు అది అలా కంటిన్యూస్గా ఉంటుంది. ఇప్పుడు ఛాతీ మీద ఇలాంటిది వచ్చింది, సరే, సఫరింగ్ ఉంటుంది కాదంటలే, కానీ పెద్దవాళ్ళల్లో ఇంకా డేంజరస్ ఏంటంటే ముఖం మీద రావటం. సో ముఖం మీద వచ్చేటటువంటి ఆటలమ్మ, ఇప్పుడు ఇంగ్లీష్లో ఏమంటారంటే దీన్ని జోస్టర్ అంటారు. వ్యారిసెల్లా అంటే chicken pox, ఇది జోస్టర్ అంటారు. అంటే ఒకటే వైరస్ రెండు డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో ఎట్లా ఉంటుందో, చిన్నప్పుడైతే ఎంత సింపుల్గా ఉందో, పెద్దవాళ్ళల్లో వచ్చిన తర్వాత అది అంత సఫరింగ్ కాజ్ చేస్తుంది. సో ముఖం మీద అంటే కంటి భాగంలో లేదా ముక్కుకు పక్కన లేకపోతే దవడ భాగంలో ఈ ఇక్కడ గనక ఇదే గనక వచ్చిందనుకోండి, నేను లాస్ట్ ఆరు నెలల్లో ముగ్గురు నలుగురు చూశాను, ఇంకా వాళ్ళ బాధ వర్ణించలేము. కన్ను ఎఫెక్ట్ అయిందనుకోండి, నుదురు మీద పొక్కులు వస్తాయి, ఒక పక్కే వస్తాయి. నుదురు మీద పొక్కులు కంటిని ఎఫెక్ట్ చేస్తాయి, కన్ను రెప్పని ఎఫెక్ట్ చేస్తాయి. సో అది ఎంత ఒక మంట ఒకటి అంటే కన్ను ఎఫెక్ట్ చేసినప్పుడు కొంతమందికి చూపు పోవచ్చు, కొంతమందికి కన్ను ఆపరేషన్ చేయాల్సిన అవసరం పడే అవకాశం ఉన్నది. ఇది వారం రోజులు పది రోజులు మంట ఉంటుంది, తగ్గిన తర్వాత ఆ మంట కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు నెలలు సంవత్సరాల తరబడి మీ పై భాగంలో నుదురు భాగంలో మంట, కన్ను ప్రాబ్లమ్స్, తర్వాత కన్ను ఎఫెక్ట్ అయ్యి కార్నియా ఎఫెక్ట్ అయ్యి, కార్నియా అంటే కన్నులో ఉన్నటువంటి చూపు, మనకు చూపుని కరెక్ట్గా చేసేటువంటి లెన్స్ లెన్స్ ముందు ఉండేది అనమాట. అది అది ఎఫెక్ట్ అయ్యి దానికి ఆపరేషన్ చేసుకోవటం. ఇక్కడ ఎఫెక్ట్ అయిందనుకోండి, సేమ్ ఇదే ఇలాగ రావచ్చు, అంటే పొక్కులాగా వచ్చి మంట సంవత్సరాల తరబడి ఉంటుంది. ఇంకా కింద వచ్చిన కింద దవడ భాగంలో వచ్చింది అనుకోండి, పై దవడ కింద దవడ, కన్ను పై దవడ కింద దవడ, పై దవడకి ఎఫెక్ట్ అయింది అనుకోండి చర్మం కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి, ముక్కు కాంప్లికేషన్ ఉంటే ఉండొచ్చు కాక. కింద దవడ ఎఫెక్ట్ అయింది అనుకోండి, మెడ మీద నుంచి మొదలుపెట్టి ముఖ్యంగా మొహం మీద ఇక్కడంతా కూడా పొక్కులు ఎర్రగా రావటం, నోట్ లోపల గొంతు లోపల కూడా ఇట్లాంటి పొక్కులు రావడం. ఆ తర్వాత సరే వారం రోజులు పది రోజులు ఎటో ఓపిక పట్టాం అనుకోవచ్చు, దాని తర్వాత సంవత్సరాల తరబడి లేకపోతే నెలల తరబడి నోరంతా మంట, దానికి రుచి తెలియదు, నోట్లో ఏదో కాయ లేకపోతే ఏదో గ్రోత్ ఉన్నట్టుగా అనిపించడం ఏం ఉండదు. ఆ నరాలు డ్యామేజ్ అవటం వల్ల అలాంటి సెన్సేషన్స్ ఉంటాయి. ఇట్లాగా అది పాపం నెలలు కొన్ని కొన్ని సంవత్సరాలు అలా తరబడి కొనసాగుతూ ఉంటుంది. పెద్ద మందులు పనిచేయవు, నరాల డాక్టర్లు అందరూ మందులు రాస్తుంటారు కానీ పూర్తి రిలీఫ్ ఇవ్వదు. ఇది నరకం నిజానికి. సో పెద్దవాళ్ళల్లో గనక ఈ ఆటలమ్మ వచ్చిందంటే అది వాళ్ళ కష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది రాకుండా పెద్దవాళ్ళల్లో ఆటలమ్మ రాకుండా ఉండడానికి కొత్త వ్యాక్సిన్ ఒకటి వచ్చింది. ఆ వ్యాక్సిన్ పేరు షింగ్రిక్స్, షింగ్ ఎస్హెచ్ఐఎన్జిఆర్ఐఎక్స్ అది వచ్చింది. సో ఇది రెండు డోసులు తీసుకోవాలి. ఇది ఎవరెవరు తీసుకోవచ్చు అంటే బేసికలీ అంతకుముందు chicken pox రాని వాళ్ళు, లేకపోతే అంతకుముందు chicken pox చిన్న ఆటలమ్మ వచ్చిందో లేదో తెలీదు మర్చిపోయిన వాళ్ళు, chicken chicken pox కి ఆల్రెడీ ఒకసారి వ్యాక్సిన్ తీసుకున్నా సరే, సో బేసికలీ ఎవరన్నా మీరు అఫ్ కోర్స్ ఇలా చర్మం దగ్గర ఎఫెక్ట్ అయితే అది మళ్ళీ రెండోసారి వచ్చే అవకాశం తక్కువ. అది రాకుండా యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరైనా సరే ఈ వ్యాక్సిన్ తీసుకోవడానికి అర్హులు. ఇది రెండు సార్లు తీసుకోవాలి. ఫస్ట్ డోస్ మామూలుగా మీరు తీసుకున్నట్టుగానే కండం జబ్బ మీద తీసుకుంటారు. ఆ తీసుకున్న ఆరు నెలలు అంటే రెండు నుండి ఆరు నెలలు అన్నారు. సో ఆరు నెలలకి రెండో వ్యాక్సిన్ తీసుకోవచ్చు. యాభై ఏళ్ళు పైబడ్డ వాళ్ళకి దీని ఎఫెక్టివ్నెస్ ఎంత బాగా పనిచేస్తుందంటే తొంభై ఏడు శాతం మందికి ఇట్లా ఎప్పుడు మళ్ళీ రావట్లే రా రావట్లేదని చెప్పేసి వాళ్ళ స్టడీస్లో వాళ్ళకి తెలిసింది. డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళకైతే అది తొంభై ఏడు పర్సెంట్ కాదు, తొంభై ఒక్క పర్సెంట్ ఎఫెక్టివ్ అని చెప్తున్నారు. కానీ యాభై దాటిన తర్వాత వయసు పెరిగే కొద్దీ ఈ ఆటలమ్మ చర్మానికి వస్తే వాళ్ళ సఫరింగ్ ఎక్కువగా ఉంటుంది. సో తీసుకోవటం అనేది బెటర్. ఎందువల్ల అంటే ఈ నరాల ప్రాబ్లం రాకుండా వాళ్ళు తర్వాత కాపాడుకోవచ్చు. ఇకపోతే మనం వ్యాక్సిన్ అన్నాం అనుకోండి, ఇప్పుడు జనాలు వెంటనే అడుగుతారు దానివల్ల నాకేమిటి నష్టం. సో మనం ఎప్పుడు కూడా ఏం పని చేసినా మనం health sorry risk benefit ratio అని చూస్తాం. అంటే మనకు వచ్చేటటువంటి లాభం ఎంత, నష్టం ఏమిటి. సో దీనివల్ల లాభం ఏమిటి, మీరు షింగిల్స్ నుంచి లేదా ఆటలమ్మ దగ్గర నుంచి లేదంటే జోస్టర్ అన్నాం, దీని నుంచి మీరు మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. అది ఎంత ఎఫెక్టివ్, తొంభై ఏడు శాతం ఎఫెక్టివ్. ఆల్మోస్ట్ ఒకసారి తీసుకుంటే డెఫినెట్గా రాదు, అది ఎఫెక్టివ్నెస్. అది ఎందుకు నేను చెప్పినట్టు కదా, కానీ వచ్చిందంటే సంవత్సరాల తరబడి సఫరింగ్ ఉంటుంది మీకు కాబట్టి. సరే, నష్టం ఏమిటి, కాస్త రెండు మూడు రోజులు చేయి నొప్పెట్టచ్చు, కొంచెం జ్వరం వచ్చినట్టుగా ఉండొచ్చు మీకు. ఈ రెండు చాలా కామన్. ఈ అవి కూడా ఎక్కువ వయసు తక్కువ వాళ్ళలో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇట్లాంటివి మీరు కొంచెం అరవై అరవై ఐదు డెబ్బై అలా ఉందనుకోండి, వాళ్ళకి ఇంత ప్రాబ్లం జ్వరం రావడం ఉండదు, కాస్త డల్ పెయిన్ ఉంటుంది. నేను తీసుకున్నాను వ్యాక్సిన్, సో నాకు తెలుసు, నేను చెప్తాను. సో ఒకటి రెండు రోజులు కా నాకైతే రెండు రోజులు కాస్త కొంచెం డల్ పెయిన్ ఉంది, ఆ తర్వాత ఏం లేదు. సో ఫీవర్ ఇష్యూస్ కూడా పెద్ద నాకేం అనిపించలేదు నిజానికి. పది లక్షల మందిలో ఒకళ్ళకి సివియర్ ఎలర్జీ ఉండొచ్చు. సో అది ఎవరు ఆల్రెడీ అంతకుముందు ఏదైనా వ్యాక్సిన్ తీసుకుంటే వాళ్ళకి ఎలర్జీ వచ్చినట్లయితే వాళ్ళలో మళ్ళీ దీనికి chicken pox ఎస్పెషల్, చిన్నప్పుడు chicken pox వ్యాక్సిన్ ఇస్తుంటారు. సో అలాంటి వ్యాక్సిన్కి వీళ్ళకి ఎలర్జీ వచ్చినట్లయితే వాళ్ళలో మళ్ళీ ఇప్పుడు రెండోసారి వచ్చే అవకాశం ఉంది. అది ఎవరికి, పది లక్షల మందిలో ఒక్కళ్ళకి మాత్రమే వచ్చే, అది చాలా రేర్. పది లక్షల మందిలో ఎంతమందికి వస్తుంది చెప్పండి. సో రేర్, అది రేర్ కాంప్లికేషన్ మాత్రమే. సో ఇవన్నీ కూడా వచ్చినా కూడా అది మేనేజబుల్, ఎందుకంటే వ్యాక్సిన్తో మనకి కాంప్లికేషన్ వచ్చినట్లయితే దానికి మనం యూజువల్లీ ఎలా వస్తుంది, ఆయాసంలాగా రావటము, ఊపిరి తీసినప్పుడు పిల్లి కూతలు రావడము, ఇట్లాంటివి జరుగుతాయి. సో మీరు హాస్పిటల్కి వెళ్ళినట్లయితే ఇవన్నీ మేనేజబుల్ కాంప్లికేషన్స్. సో ఇంత సీరియస్ కాం ప్రాబ్లం నుంచి మనం కాపాడేది వ్యాక్సిన్ కాబట్టి యాభై ఏళ్ళ పైబడ్డ వాళ్ళు ఎస్పెషల్, దాని తక్కువ యాభై ఏళ్ళు తక్కువ ఉంటే కంపెనీ వాళ్ళు వాళ్ళు రికమెండ్ చేయట్లా. ఇన్ఫ్యాక్ట్ ఇదంతా ఈ ప్రపంచం అంతా కూడా యాభై ఏళ్ళు పైబడి అంటున్నారు. ఇంగ్లాండ్లో మాత్రం డెబ్బై ఏళ్ళ తర్వాత ఇవ్వండి, ఇంకా మోర్ యూస్ఫుల్ అంటున్నారు. ఏదైనా సరే యాభై ఏళ్ళు పైబడ్డ వాళ్ళు ఈ వ్యాక్సిన్ రెండు డోసెస్ తీసుకుంటే మిమ్మల్ని మీరు దీని నుంచి కాపాడుకోవచ్చు. అది కొంచెం ఖరీదైన వ్యాక్సిన్, ఒక్క కంపెనీ తయారు చేస్తుంది దాన్ని. సో ఇది కంపెనీ ప్రమోషన్ కోసము వ్యాక్ కాదండి. ఇది నేను నా ప్రాక్టీస్లో నేను ఇంత సఫరింగ్ ఉన్న వాళ్ళని, నాకు బాగా కావాల్సిన వాళ్ళని దీని సఫరింగ్ అవుట్ నేను చూశాను కాబట్టి అది మళ్ళీ రాకుండా ఉండ ఉండాలి కాబట్టి వ్యాక్సిన్ నేను తీసుకున్నా. అలాగే మీ అందరూ కూడా తీసుకుంటారని, మీకు అలా తద్వారా ఈ జోస్టర్ నుండి మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని నేను ఆశిస్తున్నానండి. అఫ్ కోర్స్ మీకు దీని మీద క్వశ్చన్లు ఉండొచ్చు, ఉంటే ఒకవేళ కామెంట్స్ రూపంలో తెలియజేయండి, దాన్ని చూసి నేను ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తానండి. నమస్కారం.